అందరికీ నమస్తే, welcome to navodhayam news. నేను శ్రీకాంత్. ప్రస్తుతం తెలంగాణలో చంద్రబాబు నాయుడు ఎంట్రీ జరగబోతుందా అంటే అవుననే చర్చ అయితే జరుగుతుంది. తెలంగాణలో చంద్రవ్యూహాలు టూ పాయింట్ జీరో స్టార్ట్ కాబోతుందని చెప్పేసి తెలుగు తమ్ముళ్ళు చెప్తున్నారు. అదేలాగంటే ఈ వీడియోలో చూద్దాం పదండి. తెలంగాణలో జూబ్లీ హిల్స్ బైపోల్ పాలిటిక్స్ ఆసక్తికరంగా మారాయి. ఉప ఎన్నికలకు సంఘం అన్ని రకాలుగా సిద్ధం చేస్తూ ఉంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో ఖాళీ అయిన సిట్టింగ్ సీట్ను నిలబెట్టుకునేందుకు బీఆర్ఎస్ అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తుందని చెప్పొచ్చు. బీఆర్ఎస్ పార్టీ తన అభ్యర్థిగా చనిపోయినటువంటి మాగంటి గోపీనాథ్ గారి సతీమణిని అయితే ఇక్కడ బరిలో దించనున్నట్లయితే తెలుస్తుంది. భర్త చనిపోయిన సింపతితో పాటు సామాజిక వర్గమైన కమ్మ ఓట్లు, అట్లాగే ఆంధ్ర సిటీలో ఓట్లు కలిసి వస్తాయని గులాబీ బాస్ అయితే అంచనా వేస్తూ ఉన్నారంట. ఇంకా గ్రేటర్లో పట్టు సాధించాలని కాంగ్రెస్ పార్టీ అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి అంశం మనకు తెలిసిందే. ఇప్పటికే సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీటును ఉప ఎన్నికల్లో కైవసం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు జూబ్లీహిల్స్ సీటును కూడా గెలుచుకోవాలని పట్టుదలతో ఉంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ నుంచి అయితే పోటీ ఎక్కువైపోయింది. ముందు నుంచి మనకు తెలిసినటువంటి అంశమే కదా, కాంగ్రెస్లో అయితే కొట్లాటలు ఎక్కువ, కాట్లాటల పోట్లాటల కాంగ్రెస్ అంటారు కదా, అట్లా ఆ పార్టీ అయితే కొట్లాడుకుంటూ ఉంది. ఇక్కడ వాళ్ళు ముస్లిం అభ్యర్థిని పెడితే కనుక ఎంఐఎం వచ్చేసి మ మద్దతు ఇస్తామని చెప్తాంది. లేకుంటే ఇంకా ఎంఐఎం బతుకు తెలిసిందే కదా మనందరికి కూడా, ఎవరు అధికారులు ఉంటే వాళ్ళు సంకనాకడం. సో ఇంకా బీజేపీ అయితే ఇక్కడ అభ్యర్థిని పెట్టాలని అయితే అనుకుంటూ ఉంది. అయితే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఎంట్రీ ఇవ్వడంతో వాళ్ళు కొంచెం వెనక్కి తగ్గినట్లయితే కనిపిస్తూ ఉంది. గతంలో కూకట్పల్లి నుంచి పోటీ చేసినటువంటి నందమూరి సుహాసిని గారిని ఇప్పుడు జూబ్లీ హిల్స్ అభ్యర్థిగా నిలబెట్టాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలో ఉన్నట్లయితే తెలుస్తుంది. చూడాలి మరి తెలంగాణలో చంద్రబాబు రాజకీయ వ్యూహాలు టూ పాయింట్ జీరో స్టార్ట్ అవుతున్నాయి. దానికి జూబ్లీ హిల్స్ వేదిక కాబోతుందా? అసలు జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో టీడీపీ ఓటు బ్యాంక్ ఇంకా పదిలంగా ఉందంటే అవునని చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా ఇక్కడ టీడీపీ పార్టీ గెలవడం జరిగింది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. సో సిటీలో చాలా బలంగా ఉంది. మరీ ముఖ్యంగా జూబ్లీ హిల్స్ చూస్తే కమ్మ సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ, అట్లాగే ఇంకా ఆంధ్ర ఓటర్స్ అంటే ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు కూడా చాలా భారీ సంఖ్యలో ఉన్నారు. మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు వ్యూహాలు ఫలిస్తాయా లేదా అన్నది చూడాలి. మొత్తానికైతే తెలంగాణలో కొంచెం కొంచెంగా మార్పు కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడిని ఎప్పుడు తిట్టడమే పనిగా పెట్టుకున్న తెలంగాణ పొలిటికల్ నేతలపైన అక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలకు విసుగు వచ్చినట్లు అనిపిస్తోంది. చూడాలి మరి టీడీపీ పార్టీ కనుక జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గ్రాండ్గా విజయం సాధించిందంటే ఇంక ఖచ్చితంగా తెలంగాణలో టీడీపీ తన పూర్వ వైభవాన్ని సాధించుకోవచ్చు. అంటే గతంలో టీడీపీ తెలంగాణ పార్టీలో అంటే తెలంగాణలో బలంగా ఉండేటువంటి పార్టీ. సో ఇంకా ఆ విధంగా టీడీపీ పార్టీ మళ్ళీ తన ప్రయాణాన్ని సాగించవచ్చు. సో ఈరోజు చిన్న వీడియో ఇది, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకొక విషయం అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నటువంటి వారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.